ఓవైపు బంగ్లాదేశ్లో హిందువులపై హింసాకాండ కొనసాగుతున్న తరుణంలో కనీసం నోరు మెదపని ఈ కుహనా స్వయం ప్రకటిత మేధావులు వినేష్ ఫోగట్ విషయంలో మాత్రం రెచ్చిపోయారు. ఇంకా చెప్పాలంటే దిగజారిపోయారు. ఈ నికృష్టుల కలాలు కదిలాయి. వారి సెక్షన్ మీడియా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై దుమ్ము రేపారు. ఇటు పార్లమెంటు ఉభయ సభల్లో అయితే తీవ్ర గందరగోళాన్ని సృష్టించారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కావాలనే వినేష్కు పతకం రాకుండా అడ్డుకుందని ఆరోపిస్తూ నానాయాగి చేశారు. అంతేనా, రాజ్యసభ నుంచి ఏకంగా చైర్మన్ కూడా వాకౌట్ చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. అసలు వినేష్ ఫోగట్ విషయంలో ఏం జరిగింది, అసలు ఎవరిపై కుట్ర జరిగింది అనే విషయాన్ని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ విభాగంలో వినేష్ ఫోగట్ ఫైనల్కు చేరిందన్న విషయం యావత్ భారతావనిని సంతోషంలో ముంచెత్తింది. ఒలింపిక్స్లో మరో పతకం గ్యారంటీ అని, ఈసారి గోల్డ్ మెడల్ సాధిస్తుంది అని ఒక రకమైన ఆశలు కూడా పెరిగాయి. కానీ అంతలోనే ఆమెపై అనర్హత వేటు పడిందన్న వార్త నిజంగానే అందరినీ షాక్కి గురి చేసింది. 100 గ్రాములు అధికంగా ఉందనే కారణంతో ఆమెపై వేటు వేశారు. ఈ విషయం ఆమెతో పాటుగా కోచ్ కూడా వేటుపడ్డ ముందు రోజే గుర్తించారు. దీంతో రాత్రంతా జాగింగ్, ఇతర వర్కౌట్స్ చేసింది, జుట్టు కూడా కత్తిరించుకుంది. అయినా బరువు తగ్గకపోవడంతో ఏకంగా తన శరీరం నుంచి రక్తాన్ని కూడా తొలగించుకుంది. అయినా కూడా 100 గ్రాముల బరువు ఎక్కువగా ఉండటంతో ఆమెపై వేటు వేయక తప్పలేదు. దీంతో ఒక్కసారిగా రాక్షస రాజకీయం జడలు విప్పుకుంది. వినేష్పై కుట్ర జరిగిపోయింది, అది ప్రధాని మోదీ నేతృత్వంలో జరిగింది అంటూ ఓ సెక్షన్ ఆఫ్ మీడియా కారు కూతలు కూసింది. దాన్ని పట్టుకుని తుకుడే తుకుడే గ్యాంగ్ అల్లకల్లోలం చేసింది. ఆ తర్వాతి రోజు పార్లమెంట్లో ఈ విషయంపై చర్చ చేపట్టాలని రచ్చ రచ్చ చేశారు. ఇండి కూటమి సభ్యులు చేసిన వెకిలి చేష్టలకు ఏకంగా రాజ్యసభ చైర్మన్ వాకౌట్ చేయాల్సి వచ్చింది. అయినా కూడా ఒకటి మాత్రం నిజం, వినేష్ ఫోగట్పై ఒలింపిక్స్లో వేటు పడకుండా ఫైనల్స్ ఆడి బంగారమో లేక వెండి పతకమో గెలిచినా ఇంతే యాగి చేసేవారు. రెజ్లింగ్ సమాఖ్యపై నెలల పాటు పోరాటం చేసిన యోధురాలంటూ ఆమెను మోదీకి వ్యతిరేకంగా చిత్రీకరించిన ఈ తుక్కిడే గ్యాంగ్ ఆమె ఫైనల్కు చేరిన వెంటనే ఈ నికృష్టులు, సెక్యులరిస్టుల కలాలు కదిలిపోయాయి. కేంద్రం సహాయం చేయకున్నా, రెజ్లింగ్ సమాఖ్య నుంచి బెదిరింపులు ఎదురైనా, వేధింపులు ఎదురైనా తిరుగు లేకుండా పతకం తెచ్చింది అంటూ పెద్ద పెద్ద వ్యాసాలు రాసి రెడీ చేశారు. కానీ సీన్ రివర్స్ అయిపోయింది. వినేష్పై వేటు పడింది. దీంతో ఆ పెన్ రూటు మారింది. ఇలా మోదీపై ఈ రకంగా దాడులకు పాల్పడుతూ ఉన్నారు. మోదీని అర్థవంతంగా విమర్శించడంలో తప్పు లేదు, కానీ అతను ఏ విధంగానైనా గద్దె దించాలి అని చెప్పేసి ఒక ప్రజా నిర్ణయానికి వ్యతిరేకంగా వీళ్ళందరూ రాక్షస ప్రయత్నం చేస్తున్నారు. రాక్షసత్వాన్ని అణువణువునా నింపుకున్న ఈ తుక్కుడే గ్యాంగ్ లక్ష్యం మాత్రం చాలా క్లియర్. ఈ దేశంలో ఏం జరిగినా అది భారత ప్రధాని మోదీకి వ్యతిరేకముగా చిత్రీకరించటమే. అసలు రెజ్లింగ్లో ఇలాంటివి కామన్గా జరుగుతాయని వినేష్ సోదరి బబితా ఫోగట్ కూడా చెప్పారు.
వినేష్పై ఎలాంటి కుట్ర జరగలేదని ఆమె తేల్చి చెప్పారు. అధిక బరువు కారణంగా మ్యాచ్లకు దూరం కావడం వినేష్ ఫోగట్ విషయంలో ఇది కొత్తగా జరగలేదు. 2016లో కూడా 200 గ్రాముల బరువు అధికంగా ఉన్నందున ఆసియా ఛాంపియన్షిప్కు అర్హత సాధించలేకపోయింది అని చెప్పేసి బబితా గుర్తు చేశారు. ఈ విషయాన్ని ఎక్కడ ఈ తుక్కుడే గ్యాంగ్ మీడియా హైలైట్ చేయదు. చాలామంది ఆటగాళ్లు ఈ అదనపు బరువు కారణంగా పోటీలకు దూరం అవుతారని బబితా చెప్పడాన్ని మనం తెలుసుకుంటే వినేష్ విషయంలో ఏం జరిగిందో అర్థమవుతుంది. కానీ దీన్ని కూడా రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలని చూసినటువంటి విపక్ష నేతలకు చెంప చెళ్ళుమనిపించేలాగా సమాధానం చెప్పారు బబితా ఫోగట్. వినేష్ను రాజ్యసభకు పంపిస్తామని చెప్పేసి హర్యానా సీఎం కాంగ్రెస్ లీడర్ భూపేంద్ర సింగ్ హూడా ప్రకటించారు. ఈ ప్రతిపాదనను బబితా తిప్పికొట్టారు. ఇంతవరకు ఎంతమంది రెజ్లర్లను రాజ్యసభకు పంపించారని ప్రశ్నించారు ఆమె. మీ రాజకీయాలు మా దగ్గర వద్దని తేల్చి చెప్పారు. ఇక మరో తుకుడే గ్యాంగ్ సంబంధించినటువంటి వాడు just asking fellow Prakash Raj తన రూట్ ఇంతే అని మరొకసారి నిరూపించుకున్నాడు. ఆయన మెదడులో ఏముందో, అందులోని న్యూరాన్స్ ఏం ఆలోచన చేస్తాయో తెలియదు కానీ జస్ట్ ఆస్కింగ్ అంటూ ఓ పద్ధతి పాడులేని క్వశ్చన్స్ వేస్తూ తన అపర మేధస్సును ప్రదర్శిస్తూ ఉంటాడు. తాను పక్కా హిందూ వ్యతిరేకి, బీజేపీ వ్యతిరేకి అని తన మాటల్లోనే తేల్చి చెబుతాడు. బీజేపీ వ్యతిరేకి అయితే we don't care, but ఇతడు హిందూ వ్యతిరేకి కూడా. సినిమాల్లో నటుడిగా ఎన్నో అవార్డులను కొల్లగొట్టిన ప్రకాష్ రాజ్ పరమ హిందూ ద్వేషి. బంగ్లాదేశ్లో మతోన్మాదుల చేతుల్లో అంతమంది హిందువులు బలవుతున్నా కూడా ఒక్క ప్రశ్న అడగాలని ఈ ఆస్కింగ్ గాడికి తెలీదా? ఒక్క వార్త, ఒక ట్వీట్ అయినా చేశాడా? కానీ ఒక ఫేక్ వార్తను సృష్టించి తన మార్గమేంటో మరొకసారి చెప్పుకొచ్చాడు. వినేష్ ఫోగట్ బరువు యంత్రంపై నిలబడి ఉండగా వెనుక నుంచి ప్రధాని మోదీ ఓ కాలు వేసి ఆమె బరువు పెంచినట్లుగా వేసినటువంటి ఒక కార్టూన్ను తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై ప్రదర్శించాడు ఈ అతిగాడు. అసలు దేశంలో ఏం జరుగుతుందంటూ ఓ ప్రశ్న వేశాడు. ఇది ప్రకాష్ రాజ్ పనితనం. మరి ఇక్కడ కుట్ర ఎక్కడ జరిగిందన్నట్లు? కుట్ర జరిగింది, కానీ వినేష్ ఫోగట్పై కాదు, మోదీపై. ఎస్, మోదీపై జరిగింది కుట్ర. మణిపూర్లో రెండు జాతుల మధ్య వైరాన్ని మోదీకి వ్యతిరేకంగా ఒక రెండు మతాల మధ్య వివాదంగా మార్చడంలో సక్సెస్ అయ్యామని భ్రమలో ఉన్న ఈ తుకుడే గ్యాంగ్ ఈసారి వినేష్ ఫోగట్ విషయంలో కూడా అదే మోదీని దోషిగా నిలబెట్టేందుకు ప్రయత్నించింది. గతేడాది పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యే ఒక రోజు ముందు మణిపూర్లో అమ్మాయిల నగ్న ఊరేగింపు వీడియోలు బయటపడటం, అది ఘటన జరిగిన 3.5 నెలల తరువాత వెలుగు చూడటం కుట్ర కాకపోతే ఇంకేంటి? సమస్య ఏదైనా దాని పరిష్కారం కోసం ప్రయత్నించాలి, కానీ ఇలా మోదీ మీదకో లేకపోతే భారత ప్రభుత్వం మీదకో నెడితే అదెలా పరిష్కారం అవుతుంది? ఇది మీ స్వార్థ రాజకీయ ప్రయోజనం కోసం కాదా? మీ పోరాటం బాధితుల పక్షం ఎలా అవుతుంది? ఇదేం రాజకీయం? ఇదెక్కడి రాక్షసత్వం?